చేతిలో పుస్తెలతాడు పట్టుకుని బంగారి తన పొలం దగ్గర కూర్చుని ఉన్నాడు. వెన్నెలా, నీకు బాగా ఆకలేస్తుంది కదూ, అందుకే నీకిష్టమని ఉదయాన్నే పాయసం చేశాను, తిను అని బంగారి తన చేతిలో ఉన్న పుస్తెలతాడు దగ్గర పాయసాన్ని పెడతాడు. నా బంగారు వెన్నెలకి పాయసం బాగా నచ్చినట్టుంది, అందుకే మొత్తం తినింది. అయ్యో వెన్నెల, ఎంత బాగా నవ్వుతుందో. నువ్వలా నవ్వుతూ ఉంటే నా మనసుకి చాలా హాయిగా ఉంది వెన్నెల అని ఆ పూసలతాడు పట్టుకుని దాంతో మాట్లాడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఊరికి చుట్టంగా వచ్చిన రాజ్యం బంగారిని చూసి నవ్వుతూ పక్కనే ఉన్న రాములిని అతని గురించి అడుగుతుంది.
ఏంటి రాములు, అతను పుస్తెల తాడు పట్టుకొని దాంతో మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు? అతను ఒక పిచ్చోళ్లే. అవునా, ఉదయం నుండే చూస్తున్నా, ఇప్పటికీ ఇంటికి పొలానికి చాలాసార్లు ఆ పుస్తెల తాడు పట్టుకుని తిరుగుతా ఉన్నాడు. అదా, అతను ఒకప్పుడు చాలా ధనవంతుడు. అతని గురించి చాలా పెద్ద కథ ఉందిలే. ఏంటి, అతను ధనవంతుడా? నిజం చెప్పు. అతను ఓ అరగంట ధనవంతుడేలే. ఏంటి అరగంట ధనవంతుడా? చెప్పేదేదో మంచిగా చెప్పిచావు రాములు, ఇలా అరసగం చెప్పబాక. సర్లే, ఇలా కూర్చో, నీకు అతని కథ మొత్తం చెప్తాను. అతను ఎలా పిచ్చోడయ్యాడో కూడా చెప్తాను.
అని అంటుంది. ఇక ఆతురతగా తన పక్కనే వచ్చి కూర్చుంటుంది. బంగారి తన భుజం మీద నాగలి పట్టుకుని పొలం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నా కలల యువరాణి, నా బంగారు వెన్నెలని ఈ సంవత్సరం మా మావనొప్పించి ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి. ఆలోపు నేను బాగా డబ్బు సంపాదించి తనకు కావాల్సినవన్నీ నేనే దగ్గరుండి చెయ్యాలి. భగవంతుడా, నా వెన్నెలని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. ఇవాళెళ్ళి మా మామకి నేను వెన్నెల్ని ప్రేమిస్తున్నట్టు చెప్పాలి. అయినా దానికి కూడా నేనంటే ప్రాణం కదా, నన్ను కాదని వేరే వాళ్ళని పెళ్లి చేసుకోదులే అని తనలో తాను అనుకుంటూ వెళ్ళి వాళ్ళ మామని పెళ్లి గురించి అడుగుతాడు. వాళ్ళ మామ మారు మాట్లాడకుండా వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటాడు. అలా కొన్ని రోజులకి పెద్దల సమక్షంలో వెన్నెలని పెళ్లి చేసుకుంటాడు. ఒకరోజున, వెన్నెలా, నీకు చాలా చెయ్యాలనుకున్నాను, ఎన్నో కలలు కన్నాను, కానీ నా కలలన్నీ కలలుగా మాత్రమే మిగిలాయి. కానీ కొన్ని రోజులు ఓపిక పట్టు, నీకు చాలా బంగారం చేపిస్తాను, నీకు బోలెడన్ని పట్టుచీరలు కొనిపిస్తాను.
నాకు ఎలాంటి అంగు ఆర్భాటాలు వద్దయ్యా, నువ్వు నాతో ఉంటే అదే చాలు.
అయ్యో పిచ్చి వెన్నెల, అందరు ఆడోళ్ళు నాకు అది కావాలి ఇది కావాలని అడిగితే నువ్వు మాత్రం అవన్నీ పక్కన పెట్టి నేనుంటే చాలు అనుకుంటున్నావు. నీకెందుకే నేనంటే అంత ఇష్టం? కానీ నీకు మాత్రం నేను బంగారం చేపిస్తాను. నాకు డబ్బు కావాలి, నీకు అవన్నీ చెయ్యాలంటే ఏదైనా చేసి నీకు కావాల్సినవన్నీ చేపిస్తాను.
బావా, వద్దని చెప్పాను కదా
అని బొంగమూతి పెట్టింది. అమ్మో, నువ్వలా బొంగమూతి పెట్టకే. అయినా నువ్వు అలిగితే నీకు నచ్చే పాయసం వండుతాను, నీ పక్కనే కూర్చొని కథలు చెప్తాను, నీకిష్టమైన పాటలు పాడతాను. బంగారం అనేది కేవలం మెరిసే వస్తువు, కానీ నువ్వు నా జీవితాన్ని వెలిగించే వెన్నెలవి. నీకోసం ఎంత కష్టమైనా పడతాను, ఆ మాట మాత్రం మర్చిపోకు అని అక్కడి నుంచి పొలం దగ్గరికి బయలుదేరాడు. ఆ రోజు బంగారి పొలం దగ్గరికి వెళ్తున్నా వెన్నెల ఆలోచనలే అతని మనసంతా ఉన్నాయి. నాగలి దున్నుతున్నా వెన్నెలకి పట్టుచీర కడితే ఎంత బావుంటుందని, బంగారు గాజులు చేతికేస్తే ఎంత మెరుస్తుందోనని కలలుగనేవాడు. అతనికి డబ్బు కావాల్సింది తన కోసం కాదు, తన వెన్నెల ఆనందం కోసం, ఆమె కలలు తీర్చడం కోసం మాత్రమే. నాకు చాలా డబ్బు కావాలి దేవుడా, నాకు కొంత డబ్బు ప్రసాదించు దేవుడా, నా వెన్నెలకి పట్టుచీరలు బంగారం కొని పెట్టాలి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా అప్పుడే కొద్ది దూరంలో ఒక చెట్టు కింద ఒక స్వామీజీ కనిపిస్తాడు బంగారికి. అతన్ని చూసిన వెంటనే బంగారి పరుగు పరుగున అక్కడికి వెళ్తాడు. స్వామి నమస్కారం, మీరు దేవుడు పంపిన వరంలా కనిపించారు, నాకు చిన్న సాయం చేయాలి స్వామి. తెలుసు నాయనా, నువ్వు దేనికోసం పరిగెత్తుకొచ్చావో నాకు బాగా తెలుసు. నీకు ధనం కావాలి అంతేనా? నీ వెన్నెల ఆనందం కోసం ధనవంతుడివి కావాలని నీ తాపత్రయం. అవును స్వామి, ఆమెకి బంగారం పట్టుచీరలు కొనివ్వాలి, అది తప్ప నాకేమీ వద్దు, దయచేసి ఏదైనా మార్గం చూపించండి అని అంటాడు. అప్పుడే స్వామీజీ తన జపమాల నుంచి ఒక చిన్న రాయి తీసి బంగారి చేతిలో పెడుతూ, ఈ రాయిని చూడు, ఇది ఒక అరగంట రాయి. దీన్ని పట్టుకొని నువ్వు ఏ వస్తువు ముట్టుకున్నా ప్రతి వస్తువు సరిగ్గా అరగంటలో స్వచ్ఛమైన బంగారంగా మారుతుంది. ఏంటి, బంగారంగా మారుతుందా? స్వామి, మీరు సాక్షాత్తు దేవుడే, నా వెన్నెలని మహారాణిలా చేస్తాను. ఆగునాయనా, నీకు సంతోషం కలుగుతుందని దీన్ని ఇవ్వట్లేదు. జాగ్రత్తగా విను. ఈ అరగంట రాయి నీకు ఎంత ఆనందాన్నిస్తుందో అంతకు రెట్టింపు బాధను కూడా ఇస్తుంది. నువ్వు దాన్ని ఎలా వాడతావో నీ ఇష్టం. బాధ కలిగినా పర్లేదు స్వామి, నా భార్య సంతోషం ముందు ఇదంతా చిన్నదే, నీకు ధన్యవాదాలు అని పరుగున తన పొలం వైపు వెళ్తాడు. బంగారికి ఆశగా అనిపించింది. కాని ఒక్కటే భయం, స్వామీజీ చెప్పిన బాధేంటో. అయినా సరే వెన్నెల కోసం ఏదైనా చెయ్యాల్సిందే అనుకున్నాడు. అతను పొలంలో నుంచి ఒక చిన్న గులకరాయి తీసుకుని దానిపై స్వామీజీ ఇచ్చిన రాయిని తాకించాడు. అరగంట ఆ రాయిని పక్కన పెట్టి గులకరాయిని చూస్తూ, అరగంట, సరిగ్గా అరగంటలో నువ్వు బంగారం కావాలి, నా జీవితాన్ని మార్చే అరగంటిది. నిమిషాలు లెక్కపెట్టడం మొదలుపెట్టాడు. ఆ అరగంట బంగారికి యుగంలా గడిచింది. సరిగ్గా 30 నిమిషాల తర్వాత ఆ గులకరాయి కాంతివంతమై కళ్ళు చెదిరే బంగారు ముద్దగా మారింది. బంగారి ఆనందానికి అవధుల్లేవు. బంగారం, స్వామీజీ చెప్పిన మాట నిజమే అని బంగారి ఆ బంగారు ముద్దను పట్టుకొని ఆనందంతో గెంతుతూ, వెన్నెల, నా వెన్నెలకి ఈ ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తెచ్చిపెడతాను. ఆ ఉత్సాహంలో ఆ బంగారు ముద్దను పట్టుకుని పరుగు పరుగున ఇంటికి చేరాడు. గుమ్మంలోనే అతని కోసం ఎదురుచూస్తున్న వెన్నెలని చూసి ఆ ఆనందంలో తన ప్రపంచాన్ని మరిచిపోయాడు. వెన్నెలా, నా బంగారు వెన్నెలా, చూడు, మనం ధనవంతులమయ్యాం. ఇంక నీకే లోటు ఉండదు.
ఏంటి బావా అంత ఆనందంగా ఉన్నావు? పొలం పండిందా?
పొలం కాదు వెన్నెలా, అంతకన్నా గొప్పది అని జరిగింది మొత్తం ఆత్రంగా చెప్పాడు. స్వామీజీ గురించి, రాయి గురించి, అరగంటలో బంగారమైన గులకరాయి గురించి వివరించాడు.
అబ్బో, గొప్ప కల్పన కథ చెప్తున్నారు. నాకిదంతా వద్దు బావా, నువ్వు నా పక్కనుంటే అదే చాలు.
నువ్వొద్దన్నా నాకు నిన్ను మహారాణిలా చూడాలనుంది. నా కలలన్నీ నీ ఆనందంతోనే ముడిపడి ఉన్నాయి. నువ్వు లేకుండా ఆ బంగారంతో నాకేం పని? నీకోసమే కదా ఇదంతా అని బంగారి వెన్నెలని గట్టిగా హత్తుకున్నాడు. సరిగ్గా అరగంట రాయి ప్రభావం అప్పటికే మొదలైపోయింది. బంగారి ఆనందంలో ఉన్నాడు. కాసేపటికి వెన్నెల బంగారు రాయిలా మారిపోయింది. అప్పుడే స్వామీజీ ఇచ్చిన హెచ్చరిక గుర్తొచ్చింది. కుప్పకూలిపోయాడు బంగారి. అయ్యో వెన్నెల, నేను నిన్ను ముట్టుకున్నానా? అయ్యో, నేను కావాలని చేయలేదు వెన్నెల. నీకు బంగారం చేయించడానికి రాయిని తెస్తే నువ్వే బంగారం అయిపోయావా? ఛీ, నాకు ఈ బంగారం వద్దు. నువ్వు లేకుండా ఈ ధనం నాకేం చేస్తుంది? అతను బంగారు విగ్రహంలా మారిన వెన్నెల కాళ్లపై పడి ఏడ్చాడు. అరగంట రాయిని పగలగొట్టడానికి ప్రయత్నించాడు. ఎవరి కోసం ధనం కావాలనుకున్నాను? నీకోసమే కదా. ఈ బంగారం దేనికి వెన్నెల? నీ కళ్ళల్లో ఆనందం చూస్తే చాలు అనుకున్నానుగా. నువ్వు లేకుండా ఈ లోకమంతా చీకటి. తిరిగిరా, నా మాట విను అని అతని చేతిలో స్వామీజీ ఇచ్చిన రాయిని చూస్తూ దాన్ని గట్టిగా పగలగొడతాడు. అంతే, వెన్నెల శరీరం మొత్తం ఒక్కసారిగా బూడిదగా మారింది. ఒక్క పూసలతాడు మాత్రమే బూడిదగా మారకుండా ఉండిపోయింది. ఇదే కదా నీ జ్ఞాపకం వెన్నెల. నువ్వొద్దన్నా నీకోసం ఈ బంగారాన్ని సంపాదించాను. చివరికి ఈ బంగారమే నిన్ను నా నుంచి దూరం చేసింది అని ఏడుస్తూ ఉంటాడు. అలా ఆ రోజు నుంచి బంగారికి పిచ్చి పట్టింది. అతని ఆశ, అతని ప్రేమ ఆ అరగంట రాయి చేసిన మోసం వల్ల తన సర్వస్వాన్ని కోల్పోయాడు. అప్పట్నుంచి ఆ పుస్తలతాడు పట్టుకుని దాంతో మాట్లాడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు.
ఇది రాజ్యం అతని కథ. తన భార్యకి బంగారం చేయించాలనే కోరికతో దేవుడిచ్చిన వరాన్ని శాపంగా మార్చుకున్నాడు. ఇప్పుడు అందుకే ఆ పూసల తాడిని తన భార్య వెన్నెలనుకుని మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు. అయ్యో ఎంత కష్టం పాపం. బంగారం, ధనం ఇవన్నీ అశాశ్వతం. ప్రేమ బంధం ముఖ్యమని మనకు చెప్తున్నాడు కదా. సరిగ్గా చెప్పావు. అందుకే అతను ఎవరిని చూసినా
వినండి, అత్యాశ పనికిరాదు. ఈ డబ్బు, బంగారం ఇవన్నీ అరగంట ఆనందాలే. చివరికి మిగిలేది బాధ మాత్రమే. రాములు రాజ్యం ఆ మాటలు విని ఆవేదన పడ్డారు.
పాపం రాములు ఆ బంగారం ధనవంతుడిని చేయలేదు. చివర్ని అతన్ని పిచ్చోడిని చేసింది. అవును రాజ్యం, అతన్ని చూస్తే అత్యాశ దుఃఖానికి చేటనే పాత మాట కొత్తగా చాలా బలంగా వినిపిస్తుంది. బంగారికి బంగారం దొరికింది, కాని దానివల్ల కోల్పోయింది సర్వస్వం.
అలా బంగారి ఆ పుస్తల తాడుని వెన్నెలలా ప్రేమించేవాడు. దాన్ని శుభ్రం చేసి దాంతోనే తన రోజువారీ జీవితాన్ని గడిపేవాడు. అతనికి ఆ తాడులో వెన్నెల జ్ఞాపకం మాత్రమే కనిపిస్తుంది. ముసలమ్మ శేషమ్మ ఆరుబయట కూర్చొని పుస్తకాలు చదువుతూ ఉంటుంది.
ఈ పుస్తకంలోని ప్రతి పాఠం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పిసినారితనం గురించి. ఈ పాఠం నా కొడుక్కి కోడలికి చెప్తే అర్థం అవ్వదు. ఎట్టాగో పెళ్ళిడికొచ్చిన నా మనవడున్నాడు కదా, ఆడికి చెప్పాలి. లేకపోతే వాడి పిసినారితనంతో మనుషులకి నరకం చూపిస్తాడు
అని తనలో తాను అనుకుంటుంది. ఇక మనవడు సూరి పక్క వీధిలో ఎవరో దిష్టి తీస్తుంటే అక్కడ వాళ్ళని చూస్తూ ఉన్నాడు. అమ్మో, నాలుగు కొబ్బరికాయలు దిష్టి తీశారు వాళ్ళు. వెళ్ళిపోయాక ఈ కొబ్బరికాయలు ఇంటికి తీసుకెళ్ళాలి అని తనలో తాను అనుకుంటూ ఉండగా అప్పుడే వాళ్ళక్కడ నాలుగు రోడ్ల మధ్య దిష్టి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సూరి ఆలస్యం చేయకుండా వెంటనే ఆ కొబ్బరికాయల్ని తన దగ్గరున్న సంచిలో వేసుకుని పరుగు పరుగున ఇంటికొస్తాడు. అప్పుడే శేషమ్మ సూరి కోసం ఎదురు చూస్తూ ఆరు బయటే ఉంటుంది.
అరే మనవడా, ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు? చేతిలో ఏంటి ఆ సంచి?
అమ్మో, ఈ ముసల్దానికి సంచిలో ఉన్నవి దిష్టి తీసిన కొబ్బరికాయలని చెప్తే దీని చాదస్తంతో చావగొడుతుంది. ఏదోటి చెప్పి ముందు ఈ ముసల్దాని దగ్గర నుంచి తప్పించుకోవాలి
ఒరే సూరి, ఆ సంచిలో ఏంటని అడుగుతా ఉంటే అట బెల్లం కొట్టిన రాయిలాగా నిలబడున్నావేట్రా
అని ఆ సంచి తీసుకొని చూసింది. అంతే, వెంటనే కోపంతో
అరే సూరి, సచ్చేవరు నా చేతిలో. ఇవి నాలుగు రోడ్ల మీద దిష్టి తీసిన కొబ్బరికాయలే కదూ, ఇదేం పాడు బుద్ధిరా నీకు? అమ్మో అమ్మో, ఇట్లాంటివి ఇంటికి తీసుకురావడం ఎంత అపవిత్రం. దేవాలయం లాంటి మన ఇంటికి ఇట్లాంటి దిష్టి తీసిన కొబ్బరికాయలు తెస్తావా? ముందే ఇటు బయటపడే, ఇంట్లోకి రాకుండా ఇక్కడే ఉండు. ఇంట్లోకి అడుగు పెడితే కాళ్ళు ఎరగొడతా
అని పరుగు పరుగున ఇంట్లోకి వెళ్ళి పసుపు నీళ్లు తెచ్చి సూరి మీద గుమ్మరించింది. బామ్మ, ఏంటిది? ఇవి దిష్టి కొబ్బరికాయలు కాదు
అరే సూరిగా, నిన్ను నీ పిసినారితనాన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నా. నాకు తెలీదా వీటిని ఎక్కడి నుండి నువ్వు తీసుకొచ్చావు? ముందు పద, నీకు పసుపు నీళ్ళతో స్నానం చేయించాలి
అని బయటే సూరి మీద పసుపు నీళ్లు మొత్తం పోసి సూరితో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే పక్కింటి పంకజం మతిమరుపు శంకరాన్ని పట్టుకొని అక్కడికొచ్చింది.
రాములమ్మ, రాములమ్మ, ఒకసారి అట్ట రావే. ఆ వస్తున్నాను
అని బయటకొచ్చింది రాములమ్మ.
ఏమైంది పంకజం, నా మొగుడు నట్టా పట్టుకుని వచ్చావు? నీ మొగుడు నా ఇంటికొచ్చి తలుపులు తెరవలేదని తలుపులు బద్దలు కొట్టి మరీ ఇంట్లోకి వచ్చాడు. దౌర్జన్యంగా నా వంటలని తిన్నాడు. పైగా నన్నేమో పెళ్ళాన్ని పిలుస్తున్నట్టు పిలుస్తున్నాడు. నీకు నీ మతిమరుపు మొగుడికి దండమే తల్లి. అయ్యో పంకజం, నా మొగుడికి మతిమరుపు లేదు, బాగా ఆకలేసినట్టుంది. నేనేమో ఇంకా వంట చేస్తానే ఉన్నా. మా అత్త శేషమ్మ సూరిగాడితో గొడవ పడుతుంది.
ఆ కోపంలో ఆకలేసి మీ ఇంటికొచ్చాళ్లే, ఇంకోసారి అట్ట జరగకుండా చూసుకుంటాను.
అని తన తెలివితో తన భర్త మతిమరుపుని దాచాలని చూసింది.
ఇంకోసారి కాదు రాములమ్మ, నీ మొగుడు శంకరం నా ఇంటికొచ్చి నా వంటలు తిని పంకజం నా కోసం పాయసం చేయవే అరుస్తున్నాడు. మా ఆయన ఇంట్లో ఉన్నాడని కూడా చూడలేదు. నా పరువు పోయింది. అసలు ఇతని మతిమరుపు రోజు రోజుకి ముదిరిపోతుంది. నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. నా మొగుడు గురించి నీకు అనవసరం పంకజం, చెప్పానుగా ఏదో ఆకలేసి ఇచ్చాడని. సరే, తలుపులకి ఎంత డబ్బివ్వాలో చెప్పు, ఇస్తాను. డబ్బులు కాదు నాకు కావాల్సింది, నువ్వొచ్చి నా తలుపు సరిచేయించు. లేకపోతే మీ ఆయన ఈరోజు నన్ను పెళ్ళామన్నాడు, రేపు నా ఇంటి పక్కన వాళ్ళని ఏమంటాడో. అత్తకి పసుపు నీళ్ళు పోయడం, మొగుడికి ఆకలితో మతిపోవడం, ఇదంతా ఏంటో అర్థం అవ్వట్లేదు. మీ ఇల్లు అసలు విచిత్ర ఇల్లులాగా ఉంది
అని అంటుంది. అప్పుడే శేషమ్మ సూరిని వదిలి పంకజం దగ్గరికి వచ్చింది.
ఏమే పంకజం, మా కుటుంబం గురించి మాట్లాడతావా? మా ఇల్లు గుడిలాంటిది. నా కొడుకు ఆకలికే మతిపోవడం కాదు, అడమాయకుడు. ముందు నువ్వు నీ మతిమరుపు గొడవను పక్కన పెట్టి ఎక్కడి నుంచి వెళ్ళు. అమ్మో, అత్త కోడలిద్దరూ ఒకే మాట మాట్లాడుతున్నారు. కొంచెం బుద్ధి చెప్పించు, లేదంటే ఆకలితో పిచ్చోడై అందరిళ్ళకి తాళాలు పగలగొట్టేలా ఉన్నాడు. నేనైతే వెళ్ళిపోతాను. ఇక ఈ రోజు నుండి దయచేసి మా ఇంటి వైపు రాకు నాయనా.
అని వేగంగా వెళ్ళిపోతుంది. ఏమే రాములమ్మ, ఆ పంకజం నా మీద అరుస్తుంటే నువ్వు చూస్తా ఉన్నావు. పోనీలే, నా మతిమరుపుని అందరి దగ్గర బానే దాస్తున్నావు.
ఇంకోసారి నీ మతిమరుపుతో వేరే ఇంటికెళ్తే ఖచ్చితంగా కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇంట్లో ఒక మూల కూర్చోబెడతా. లేకపోతే నీ వల్ల రోజూ ఊర్లో వాళ్ళ దగ్గర మాటలు పడాల్సి వస్తుంది.
అయ్యో, అంత మాట మాత్రం అనకు రాములమ్మ, ఎంతైనా నేను నీకు తాళిగట్టిన భర్తని.
చాలు చాలయ్యా, ఇంతకీ నేను కొట్టుకెళ్ళి పంచదార తీసుకురమ్మని అడిగానుగా, మరి పంచదార ఎక్కడ పెట్టారు?
పంచదార నాకెప్పుడు చెప్పావు రాములమ్మ
అయినా నీ మతి మరుపు గురించి తెలిసి కూడా కొట్టుకి పంపాను చూడు, నాది తప్పు. ఇంతకీ పంచదార తెమ్మని డబ్బులు ఇచ్చాను, ఆ డబ్బులైనా జేబులో ఉన్నాయా లేక ఇంకెక్కడైనా ఆ డబ్బులు తగలేశారా?
అని శంకరం జేబులో చూసింది. అక్కడ డబ్బుల్లేవు. శంకరం మతిమరుపుతో పంచదార గురించి వాదన జరుగుతుంది. ఈలోపు ఇంట్లోకి రావటానికి ప్రయత్నిస్తున్న సూరిని శేషమ్మ అడ్డుకుంటుంది.
అబ్బాబాబా, ఏమిటా వాసన? ఇంకా నువ్వు ఆ కొబ్బరికాయల వాసనతో ఇక్కడే ఉన్నావా? పసుపు నీళ్ళు పోసినా నీలోని పిసినారితనం పోలేదే. మర్యాదగా ముందు పసుపుతో స్నానం చేసిరా.
బామ్మ, నేను ఆకలితో చచ్చిపోతున్నానే. దిష్టి కొబ్బరికాయలు కాదది, అవి ఎంతో రుచిగా ఉండే కొబ్బరికాయలు, కావాలంటే చూడు అంటూ సంచిలో నుంచి ఒక కొబ్బరికాయ ముక్క తీసుకొని తినబోతాడు. పరుగున వచ్చి సూరి చేతిలోంచి కొబ్బరికాయను లాక్కొని దూరంగా విసిరేస్తుంది శేషమ్మ.
ఆగాగు, ఈ ఇంట్లో ఆ కొబ్బరికాయ ముక్క పడ్డానికి వీల్లేదు, ఇంట్లోకి రాకూడదు. ఎంత మొత్తుకుంటున్నానో ఆ పిసినారి బుద్ధి నీకెందుకు పోదురా? నీ వల్ల మనింటి పవిత్రత పోయేటట్టుగా ఉంది.
నేను ఆకలితో చస్తున్నానే బామ్మ, నన్ను కొబ్బరికాయ తినేయకుండా చేశావు.
ఆపండయ్యా మీ గొడవ. అటు మీ నాన్న చేసిన ఘనకార్యం చాలక పంచదార ఎక్కడ పెట్టాడో, ఆ డబ్బులు ఎక్కడ పోగొట్టాడో తెలియక నేనిక్కడ తల బాదుకుంటా ఉంటే.
రాములమ్మ, నా మతిమరుపు గురించి అందరి ముందు మాట్లాడబాకు. నేను పంచదార మర్చిపోయి ఉండను. ఆకలితో ఆ పంకజం ఇంట్లోకి వెళ్ళినట్టు ఆకలితో ఎక్కడైనా పంచదార పెట్టానో ఏమో
అబ్బా, నీ మతి మరుపు, నీ ఆకలి, ఈ రెండు నా ప్రాణాలు తీస్తున్నాయి. ముందు ఈ ఇంట్లో పాయసం చేయాలంటే పంచదార కావాలి. ఎవరు తెస్తారిప్పుడు? నువ్వు, నీ భర్త, నీ కొడుకు, మీ ముగ్గురు పిసినారతనం మతి మరుపులతో ఈ ఇంట్లో అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. పక్కనున్న కిరాణా కొట్టుకెళ్ళి పంచదార కొనుక్కొత్తాను. ఆలోపు మీరిద్దరు ఇక్కడే కూర్చోండి. రే సూరి, శంకరం, ఇద్దరికి చెప్తున్నా.
అని వెళ్ళి తెస్తుంది. అలా ఆ రోజు శంకరం సూరి చేసిన పనులకి ఇద్దరికీ కోపమొచ్చింది. రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున ఆ ఊరి వ్యక్తి అయిన సాంబయ్య శంకరం ఇంటికొస్తాడు. అరే శంకరం, బయటికి రా, ఇంకా ఎన్నాళ్ళెట్టా తప్పించి తిరుగుతావు అనగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా బయటకొచ్చారు. ఏంట్రా సామిగా ఇలా వచ్చావు, ఏంటి విషయం? ఏంటి శంకరం, ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు? గత సంవత్సరం పంట కోసం నా దగ్గర అప్పు తీసుకున్నావు, ఇప్పటిదాకా ఊసేలేదు. ఏంట్రా సామిగా, కాలేమన్నా గంటున్నావా? లేకపోతే నేను నీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి అని అనగానే సాంబయ్య తన దగ్గరున్న కాగితాలు చూపిస్తాడు. అందులో శంకరం అప్పు తీసుకున్నట్టుగా ఉంది.
ఈ మతి మరుపు సచ్చినాడు అప్పు తీసుకున్నట్లే ఉన్నాడు. ఇప్పుడేం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉండగా, ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు రాములమ్మ. మీరు డబ్బులు కట్టే వరకు మీ పొలాన్ని నేను చూసుకుంటాను. మీకు ఇంకా 3 నెలల గడువిస్తున్నాను. ఆలోపు నా అప్పు కడితే మీ పొలాన్ని మీకు తిరిగిస్తాను, లేదంటే ఇంకా పొలం నాదే అని గట్టిగట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు చూస్తూ ఉంటారు. రాములమ్మకి సూరికి బాగా కోపమొచ్చింది. అందరూ ఇంట్లోకి వెళ్లారు.
ఏంటయ్యా, అతని దగ్గర అప్పు తీసుకున్నది కూడా నీకు గుర్తుకు రాలేదా? ఇప్పటికిప్పుడు ఈ 3 నెలల్లో అంత డబ్బులంటే ఎక్కడి నుండి తేవాలి? ఆ దొంగ సచ్చినాడికి ఈ మతి మరుపు జబ్బు ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో. ఇవాళ అందరి ముందు సాంబ ఎట్ట గట్టిగట్టిగా తిడతా ఉంటే ఇన్నాళ్ళు నా ఇంటి పరువు మట్లో కలిసిపోయింది. ఇదంతా నీ వల్లేరా శంకరం.
అమ్మా, మతిమరుపు రాడన్నా తప్ప నా గుర్తు లేకపోతే నేనేం చేయను?
ఏవయ్యా, ఇప్పుడు నుండి నీ మెడలో ఒక పలకేసుకుని నువ్వేం చేసినా ఆ పలక మీద రాసుకో. నీ మెడలో ఆ పలకుంటే నీకు గుర్తుంటది కదా. ఇకపై నీ మతి మరుపుని సూరి పిసినారితనాన్ని వదిలేస్తే ఆ సాంబయ్య అప్పు మొత్తం తీర్చేయొచ్చు.
అలాగే రాములమ్మ, ఇప్పటి నుండి నువ్వేం చెప్తే అదే చేస్తాను. అలా ఆ రోజు నుండి శంకరం ఏం పని చేసినా మెడలోని పలక మీద రాసుకునేవాడు. ఇక సూరి తన పిసినారితనాన్ని కొంచెం కొంచెం తగ్గిస్తూ వచ్చాడు. ఇంకా బామ్మ కూడా తన చాదస్తాన్ని మానేసింది. ఆ 3 నెలలు ఇంట్లో వాళ్ళందరూ కష్టపడి సాంబయ్య దగ్గర చేసిన అప్పుని పూర్తిగా తీర్చేస్తారు.